హలో ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనం వీడియోస్ క్లారిటీగా ఎలా అప్లోడ్ చేసుకోవాలి? దీనికి మనం యూట్యూబ్ యూజ్ చేయొద్దు. దీనికి వైటీ స్టూడియో, యూట్యూబ్ స్టూడియో నుంచి మనం వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే కొత్త ఫీచర్స్ కూడా వచ్చాయి. Invite a collaborate, tag products, ఇటువంటి కొత్త ఫీచర్స్ ఉపయోగించుకొని మనం వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ పెంచుకోవచ్చు. ఫస్ట్ ఎగ్జాంపుల్, మనకి ఇందులోనే ట్యాగ్స్, థంబ్నెయిల్స్ అన్ని ఇక్కడ నుంచి చేయవచ్చు. దీనికి మనం వైటీ స్టూడియో ఓపెన్ చేయాలి, యూట్యూబ్ స్టూడియో. ఇక్కడ వచ్చేసి మనకు పైన ప్లస్ ఐకాన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. నా ఛానల్ పాతదే అయినప్పటికీ నేను వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయలేదు. సో ఇక్కడ మనం ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో మనం ఏ వీడియో సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా అందులో నుంచి చేసుకోవాలి. ఎగ్జాంపుల్, ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మన గ్యాలరీ ఓపెన్ అయింది. ఎగ్జాంపుల్, ఈ వీడియో చూస్ చేసుకుంటాను. ఇక్కడ మన వీడియో సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి క్రియేట్ ఏ టైటిల్. టైటిల్ ఏంటంటే మనం ఏ వీడియో, మనం దేనికోసం వీడియో అప్లోడ్ చేస్తున్నాము, టాపిక్ ఏంది, మన వీడియోస్ ఎలా అప్లోడ్ చేసుకోవాలన్నది టాపిక్. కాబట్టి మనం how to upload video on YouTube, దీనికి ఒక చిన్న టైటిల్ ఇచ్చుకోవాలి. ఎగ్జాంపుల్, ఇందులో ఫస్ట్ వర్డ్ అన్నది క్యాపిటల్ ఇవ్వాలి, ఎందుకంటే చూడడానికి ప్రొఫెషనల్గా బాగుంటుంది. How to upload videos on YouTube. ఇక్కడ మనం హిందీలో తెలుగులో కూడా టైటిల్ ఇచ్చుకుంటే హిందీలో వాళ్ళు సెర్చ్ చేసినా తెలుగులో వాళ్ళు సెర్చ్ చేసినా, ఎగ్జాంపుల్ ఇంకోటి హిందీలో ఇద్దాం, యూట్యూబ్ వీడియో అప్లోడ్ కైసే కైసే కర్తా హై. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే హిందీలో చూసే సెర్చ్ చేసే వాళ్ళు ఇంగ్లీష్లో సెర్చ్ చేసే వాళ్ళకి మన వీడియో మన వీడియో అనేది షో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఆర్ట్ డిస్క్రిప్షన్. ఇందులో మనం మన వీడియో టాపిక్ ఏందన్నది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చేయాలి. బట్ మనకు అంత అవసరం లేదు, మన వీడియో టైటిల్ ఇచ్చుకుంటే సరిపోతుంది. How to upload video on YouTube.
How to upload videos on YouTube. అవసరమైతే మీరు ఇక్కడ దీని కింద కూడా ఇన్స్టా లింక్, ఫేస్బుక్ లింక్ కూడా మనం కాపీ పేస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ దాని కింద. తర్వాత మనం బ్యాక్ వెళ్ళాలి. ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి విజిబిలిటీ. ఇక్కడ వచ్చేసి మనం పబ్లిక్ పైన క్లిక్ చేయాలి. తర్వాత వచ్చేసి ఆడియన్స్. ఆడియన్స్లో no it's not made for kids దీనిపైన క్లిక్ చేసుకోవాలి. లొకేషన్ పైన టచ్ చేయొద్దు. యాడ్ టు ప్లేలిస్ట్ దానిపైన కూడా టచ్ చేయొద్దు. సో ఇది షార్ట్స్ రీమిక్స్ దానిపైన టచ్ చేయొద్దు. పెయిడ్ ప్రమోషన్ అండ్ బ్రాండ్స్, మీరు ఏదైనా వేరే వాళ్ళ కోసం ఏదైనా ప్రమోషన్ చేస్తే దానిపైన క్లిక్ చేసుకొని ఎస్ అని లేదంటే నో అని క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇన్వైట్ ఏ కొలాబరేట్, ఇది కొత్త ఆప్షన్. ఇక్కడ ఏంటంటే మనకు వేరే ఛానల్ ఉన్నా కానీ ఇక్కడ కాపీ చేసుకోవచ్చు, మనకు లేదు కాబట్టి అవసరం లేదు. దాని తర్వాత వచ్చేసి మనం అప్లోడ్ వీడియో, అప్లోడ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మన వీడియో అన్నది పోస్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you very much.